కదిరి శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులైన కందికుంట
ప్రోతస్వార్థాధికం కర్మ నిఖిలం యత్సూత్రితం తస్మై సమస్తవేదార్థవిదే విఖనసే నమః. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే ఖాద్రీపురనివాసాయ ఖాద్రి లక్ష్మీ నారసింహాయ మంగళం. ఓం సహనో భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. యొక్క నారసింహస్వామి వారి యొక్క దేవాలయ సన్నిధిలో ఇచ్చేసినటువంటి సకల ప్రజలకు, శాసనసభ్యులు ప్రసాద్ సార్ వారికి, పార్థసారథి సార్ వారికి, అందరికీ కూడా ఆలయం తరపున వారికి అందరికీ కూడా, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి తరపున స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు మనం అందరం కూడా సుభిక్షంగా ఎంతో ఉన్నతంగా చేసుకున్న ఉద్దేశంతో నిర్వహించేటువంటి ఈ సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. ఈ యొక్క స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు శ్రీమద్ వైఖానస భగవత్ శాస్త్ర ఆగమోక్త ప్రకారంగా అనాదిగా భృగు మహర్షుల వారు ఈ యొక్క క్షేత్రంలో వసంత వల్లభ స్వామి వారిని ఆరాధించిన క్షణం నుంచి కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరపబడుతున్నాయని కదిరి క్షేత్ర మహాత్మ్యం చెబుతోంది. స్వామివారు ఖాదిరం అనేటువంటి వృక్ష మూలంలో ఉద్భవించినందువల్ల ఈ ప్రాంతానికి ఖాద్రి, కదిరి అనేటువంటి నామధేయంతో విరాజిల్లుతూ ఈ యొక్క ఎంతో మంది రాజులు, ప్రభువులు, జమీందారులు, భక్తులు ఎంతో మంది ఈ యొక్క స్వామివారిని తరతరాలుగా ఎంతో మంది క్షేత్రకారులు, తీర్థకారులు ఎంతో మంది స్వామివారిని ఆరాధించినటువంటి మహనీయ పుణ్యక్షేత్రం మన ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువైనటువంటి ఈ ఖాద్రిపుర క్షేత్రం. ఈ క్షేత్రంలో ఈ యొక్క భగవంతుడికి ఆరాధన చేసి ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొనేటువంటి అనేకమైనటువంటి ఆనందము, సుఖము, సంతోషము, సుభిక్షము, ఆశీర్వాదాలు కలిగేటువంటి ఈ యొక్క దేవాలయ సంబంధించిన ఉత్సవాల్లో పాల్గొనేటువంటి అందరికీ కూడా ఇది ఒక మహత్ అవకాశము. ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి సంవత్సరము రెండేళ్లకు ఒకసారి మారిపోతూ ఉంటారు. వారందరికీ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క నారసింహస్వామి వారి యొక్క క్షేత్రంలో ఆరాధన చేసుకునేటువంటి అవకాశం ఈ సంవత్సరం లభించడం ఎంతో అదృష్టదాయకము. ఈ యొక్క స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ యొక్క అర్చక విధులు, పూజా విధానాలు అన్ని ఆగమశాస్త్రబద్ధంగా జరపబడతాయి కాబట్టి ఈ యొక్క కాలంలో ప్రత్యక్షము, పరోక్షము అనేటువంటి ఆరాధక వ్యవస్థలతో ఈ యొక్క వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి మేము ఎంత లోపల ఉండి స్వామివారికి ఆరాధన చేసినా కూడా బయట ఉండేటువంటి పరోక్ష ఆరాధకులైనటువంటి మీరందరూ అందరి యొక్క సహకారం ఉంటేనే ఈ యొక్క బ్రహ్మోత్సవాలన్నీ కూడా సుభిక్షంగా, నిర్విఘ్నంగా జరపబడతాయని మీ అందరికీ కూడా తెలుపుకుంటూ ఈ యొక్క స్వామివారి యొక్క 15 రోజులు జరిగేటువంటి సమయంలో స్వామివారికి ఎటువంటి ఆరాధనలు చేయాలన్నా కూడా ఆ యొక్క 15 రోజులు యజ్ఞశాలలో ఉండేటువంటి ఆ యొక్క కుంభానికే బ్రహ్మ ఆవాహన చేసి బ్రహ్మోత్సవంగా పిలువబడింది. కాబట్టి ఆ యొక్క యజ్ఞశాలలో ఉండేటువంటి మహాకుంభానికే ఉన్నతమైనటువంటి ఆరాధనలు జరుగుతాయి. కాబట్టి 15 రోజులు ఆ కుంభాన్ని ఎవరూ కూడా కదిలించడానికి లేదు. కాబట్టి ఈ యొక్క 15 రోజుల కాలంలో కూడా ఎవరైనా ఉన్నతమైనటువంటి వ్యక్తులు కానీ ప్రముఖులు కానీ వస్తే ఆ యొక్క పూర్ణ కుంభము ఉండదని, ఆ యొక్క పూర్ణ కుంభ స్థానంలో స్వామివారి యొక్క పుష్పము, గంధము, తీర్థము ప్రదేశంలో వారిని ఆహ్వానించడం జరుగుతుంది. దయచేసి అన్ని శాఖల వాళ్ళు కూడా ఈ యొక్క పూజా విధానాన్ని గౌరవించి మా అందరికీ కూడా సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఇంకొకటి, స్వామివారి యొక్క రాత్రిపూట జరిగేటువంటి ఉత్సవాలు చాలా ప్రముఖమైనవి. ఆ యొక్క ప్రముఖమైనటువంటి ఆ పాత్ర మేము వహించాలి అంటే, స్వామివారు టయానికి బయట రావాలి అంటే మీరందరూ కూడా మీ అందరి యొక్క సహకారాన్ని అందించి మేము 7:30, 8 ప్రాంతానికి అంతా సిద్ధం చేసేలాగా మేమందరూ కూడా ఉద్రిక్తులయ్యి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. మీరందరూ కూడా దానికి తగ్గట్టుగా స్వామివారికి సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఒక విషయం ఏమిటంటే ఆ యొక్క పెద్దలందరి తరఫున తెలుపుకుంటున్నాము. మోహిని ఉత్సవ కాలంలో స్వామివారు వసంత వల్లభ స్వామివారిని ఆ యొక్క నగరంలో ఉండేటువంటి ఘాటల్లో ఎవరైతే భక్తులు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించడం జరుగుతుంది. తరతరాలుగా ఇది వస్తూ ఉండేది. కానీ ఆ యొక్క వసంత వల్లభ స్వామి వారు ప్రధానమైన మూర్తి కాబట్టి ఆ యొక్క ఉత్సవాల యొక్క భద్రతా విషయం కూడా మీరందరూ కూడా తెలుసుకొని దయచేసి మాకందరికీ కూడా ఎవరైతే ఆ యొక్క పురంలో ఉండేటువంటి ఎక్కడైతే స్వామివారికి ఆ యొక్క ఆస్థానాలు కడతారో వాళ్ళందరూ కూడా స్వామివారికి వచ్చేలాగా వెసులుబాటు కల్పించే విధంగా దయచేసి ఆ దారులు, చెట్లు, కొమ్మలు ఏవి కూడా లేకుండా దయచేసి మాకు సహకరించాల్సిందిగా కోరుతూ ఉన్నాము. ప్రతిసారి మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము స్వామివారి యొక్క విషయంలో. స్వామివారికి ఉత్సవాలు ఉంటేనే మనం బ్రహ్మోత్సవం చేసుకోగలుగుతాము.
ఇప్పుడు ఆల్రెడీ మన గురుగారు చెప్పారు. ప్రతి ఒక్క మరో విషయం సారీ అండి, ఈ యొక్క విచ్చేసిన అధికారులకు, అలాగే press and print media, electronic వాళ్ళకి, వివిధ డిపార్ట్మెంట్ అధికారులకు, అలాగే ఈ యొక్క సభ మీద విచ్చేసిన పెద్ద పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో ముందు ఏ శాఖ వారు ఏ విధులు నిర్వహించాలనేది ఆల్రెడీ మనకి మీకు ఇప్పుడు చెప్పబోతున్న వివరాల్లో ఉన్నాయండి. గతంలో ఏ విధంగా అయితే మనం వివిధ శాఖలకు సమన్వయంతో ఈ యొక్క ప్రోగ్రాం బ్రహ్మోత్సవం జరిపారన్నది అఫ్కోర్స్ మేమైతే లేము, అది ఆల్రెడీ గతంలో ఉన్న మన ఎవరైతే ఇక్కడ ఉన్నవారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు తెలియజేస్తారు. అయితే ఏదైనా సరే స్టాండర్డ్ ఆర్డర్గా ఏముంటుందంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి వాళ్ళకి సంబంధించిన ఏదైతే సహకారం అవసరం ఉంటుందో ఇప్పుడు మన ఈ యొక్క దేవస్థాన గురుగారు చెప్పినట్టుగా ఆ రకమే సహకారం అందించాలని. అందులో ముఖ్యంగా చూసినట్లయితే మనకి ఆర్ఎంపీ అవ్వచ్చు, అటవీ శాఖ అవ్వచ్చు, excise department, revenue, police, municipal commissioners, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, డిఫరెంట్ ఆ డిపార్ట్మెంట్స్ నుండి కూడా వాళ్ళ తరపు నుండి ఏమేమి చేయాలనేది మీకు మేము ఆల్రెడీ ఒక బుక్లెట్ రూపంలో ఇస్తామండి. మీ దగ్గర మీ యొక్క స్టాఫ్ వివరాలు ఇందాక మనం సార్ రాకముందు కూడా మనం ఈ విషయం మాట్లాడుకున్నాం. ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్ నుండి ఏ వర్క్ చేస్తున్నారు, ఎవరు డిప్లాయ్ చేస్తున్నారు ఇక్కడికి, వాళ్ళ వివరాలతో పాటు వాళ్ళ ఫోన్ నెంబర్స్ మాకు ఇవ్వండి. ఏ పాయింట్స్ ఎవరు ఉండాలని చెప్పుకోవాలి. ముఖ్యంగా మనకి తేరు రోజు ఏదైతే జరుగుతుందో బ్రహ్మోత్సవం రోజుని, ఆ రోజు ఎటువంటి డిస్టర్బెన్స్ జరగకూడదు. ఎందుకంటే ఇప్పుడు సంప్రోక్షణ కంప్లీట్ అయ్యే వరకు కూడా దేవస్థానంలోకి ముఖ్యంగా ఆ యొక్క తేరు అయితే కూడా ముట్టుకోవద్దు, ముట్టుకోకూడదు అనేసి ఆయన తెలియజేస్తున్నారు. గతంలో కూడా ఇలా జరిగింది అంటున్నారు కాబట్టి ఈసారి నేను మన సభాముఖంగా కూడా పోలీసు వర్గం తెలియజేస్తున్నామండి, సిఐ గారికి, అలాగే డిఎస్పీ గారు కూడా మేము తెలియజేస్తున్నాం. నేను కూడా మాకు కలెక్టర్ గారి మీటింగ్లో విషయం చెప్పారు. ఏదైనా సరే ఈసారి కొంచెం ఎక్కువ పకడ్బందీగా అక్కడ ఎక్కువ స్టాఫ్ డిప్లాయ్ చేసి మీరు అనుకున్నట్టుగా అక్కడ ఎవరు ఇమీడియట్గా ఆ పూర్తి అయ్యేదాకా కూడా మేము అక్కడ ఉంటామండి. మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మన ఎమ్మెల్యే గారి తరఫున కూడా మేము ఒకసారి మీకు తెలియజేస్తున్నాం. సార్ కూడా చెప్తారు.
సంవత్సరం కంటే ఇంకా అద్భుతంగా ఈ సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలు జరపాలని నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలను దిగ్విజయంగా జరపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గతంలో ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించారో ఈ సంవత్సరం కూడా అన్ని శాఖల వారు అంతకంటే ఎక్కువగా కృషి చేసి మంచి సమన్వయంతో పనిచేసి ఈ యొక్క బ్రహ్మోత్సవాలను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా అందరూ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఏ అయితే కార్యక్రమాలు చేయాలని వాళ్ళకు అవన్నీ నోట్ షీట్ ఇచ్చున్నామో అవన్నీ ఒకసారి ఏ శాఖ సంబంధించిన అధికారులు ఈ యొక్క సమావేశంలో ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది కోరుకుంటున్నాము. ముందుగా ఈ పురపాలక శాఖ వారు ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రధానమైన భూమిక పోషిస్తారు. వారు ప్రతిరోజు కూడా స్వామివారి ఉదయం సాయంత్రము తిరువీధులతో స్వామివారి ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవ కాలంలో వాళ్ళు ఈ తిరువీధులను నీటితో శుభ్రం చేయడము అవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. అట్నే
విషయంలో ప్రజలందరూ కూడా, అధికారులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నా. ఇంకో విషయము, రథోత్సవం నాడు స్వామివారికి రథారోహణం జరిగిన తర్వాత రథానికి పూజా విశేషాలు ఏమీ జరగకుండానే విపరీతమైనటువంటి అక్కడ జనాలందరూ కూడా అక్కడ ఉండడం వల్ల అర్చకులు కానీ, అక్కడ పనిచేసే సిబ్బంది కానీ, ఆ యొక్క రథానికి ప్రత్యేకంగా సేవ చేయాలనుకున్నటువంటి ప్రముఖులు కానీ ఎవరు కూడా ఆ యొక్క వెళ్ళలేకపోతూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి 364 రోజులు నిద్రావస్థలో ఉండేటువంటి ఆ యొక్క రథం పైకి భగవంతుడిని ఆరాధన చేసిన తర్వాత ఆ యొక్క రథ సంప్రోక్షణ ఇవన్నీ జరిగిన తర్వాతే భగవంతుని దర్శించాలే కానీ ఆ యొక్క రథము.